ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకంలో, ఈ పాట గుర్తుందా? నాకైతే లిటరల్లీ ఈ కూటమి ప్రభుత్వంలో చూస్తున్నటువంటి పరిపాలన ఈ పాటకి కరెక్ట్ యాప్ట్ అనిపించింది. ఒక మాజీ మంత్రి విడుదల రజనీ గారిని ఒక సిఐ కారులో నుంచి లాగే పద్ధతి గాని, ఆవిడతో మాట్లాడుతున్న పద్ధతి గాని, ఆవిడని బెదిరిస్తున్నటువంటి తీరు గాని, ఆవిడ మీద చేత్తో చేస్తున్నటువంటి దాడులు గాని, మరి వీటిని ఏ విధంగా ఖండించాలి, ఏ విధంగా మాట్లాడాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఒక దళిత మహిళని నైటీ వేసుకున్నానయ్యా, చీర కట్టుకునే టైం అన్నా ఇవ్వండి అయ్యా అంటే కూడా తెల్లవారుజామున 3 గంటలకి ఆవిడ్ని లాక్కున్న తీరు తీసుకెళ్తుంటే ఆవిడ ఏమైనా మర్డర్లు చేసిందా, టెర్రరిస్ట్లా? నాకు తెలియక అడుగుతాను. ఒక కడుపుతో ఉన్నటువంటి కార్పొరేటర్ని, తునిలో ఉన్నటువంటి ఆవిడ్ని పరిగెత్తించి పరిగెత్తించి ఆవిడ్ని ఇబ్బంది పెట్టిన తీరు గుర్తులేదా? అందరి ముందు చున్నీ పట్టుకొని సృజనాని ఇబ్బంది పెట్టిన తీర్లు గమనించట్లేదా? ఈ 4 సంఘటనలు సరిపోదా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో మహిళలకు ఉన్నటువంటి భద్రత ఏంటి అని అనేది? సరే జగనన్న, అన్ని భరిస్తాం, కానీ గుర్తు పెట్టుకునే రోజు మేమైతే మనసులో గుర్తు పెట్టుకున్నాం, నువ్వు మాకు ప్రామిస్ చేసావు ఎక్కడున్నా సప్త సముద్రాల్లో ఈడ్చుకొచ్చి తీసుకొస్తానని. అందువల్ల ఎన్ని అవమానాలన్నా పడ్డానికి రెడీగా ఉన్నాం. కానీ కర్మ అనేది ఒకటి ఉంటది, దాన్ని మాత్రం ఎవరైనా అనుభవించాల్సింది.